కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. samantha, raj nidimoru ఇద్దరు ఒక్కటయ్యారు. ఈషా ఫౌండేషన్లో వాళ్ళిద్దరూ వివాహం చేసుకోవడం జరిగింది. భూతశుద్ధి వివాహం ఇది ఈషా ఫౌండేషన్లో జరిగింది. అయితే వీరి వివాహం తర్వాత raj nidimoru భార్య శ్యామలాదేవి ఒక ట్వీట్ చేశారు ట్విట్టర్లో. ఇప్పుడు అది హాట్ టాపిక్గా మారింది, వైరల్గా మారింది. ఇప్పుడు అందరూ అదే మాట్లాడుకుంటూ ఉన్నారు. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు family counsellor, public speaker and motivational speaker Rajini Rama గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే ఉదయ.
raj nidimoru ఇది రెండవ వివాహం samantha గారిని చేసుకోవడము. అందరూ samantha ఫ్యాన్స్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
అవును.
తను చాలా డిప్రెషన్కి లోనైన ఉండే, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుని తను హ్యాపీగా ఉంది.
అవును.
సో ఇలాంటి సందర్భంలో raj nidimoru ఫస్ట్ వైఫ్కి డైవర్స్ ఇచ్చారు. అయిపోయి కూడా 2-3 ఇయర్స్ అయిపోయింది.
అవును.
కానీ 22లో ఇచ్చారుగా.
22లో.
అయిపోయినాక ఇంకా డైవర్స్ అయిపోయింది అని అంటే ఇంకా వాళ్ళిద్దరికీ ఒకరి లైఫ్తో ఇంకొకరికి సంబంధం లేదు.
సమన్.
అలా ఆయన ఇంకో పెళ్లి చేసుకునే రైట్ ఆయనకు ఉంది, ఇంకో మ్యారేజ్ చేసుకునే రైట్ ఈవిడకు ఉంది. కానీ ఇలాంటి సందర్భంలో అంటే samantha ఫ్యాన్స్ హర్ట్ అవుతారు కదా శ్యామల గారు ఇలాంటి కమెంట్ చేయడం. సో దీనిపై మీరేమంటారు?
ఆ! ఏంటంటే అది కొంచెం కోపం అనమాట. రివెంజ్ తర్వాత జెలసీ. నాతో సరిగ్గా ఉండలేని వాడు అక్కడికెళ్ళి ఉంటాడా? లేకపోతే ఇప్పుడు చిన్న వయసు ఆమె కావాల్సొచ్చిందని ఒక సహజమైనటువంటి ఆడ మనస్తత్వంతో చేసిన కామెంట్స్ అవి అని నాకు అనిపిస్తుంది. అయితే ఇంత ఎడ్యుకేటెడ్స్ అయ్యుండి ఫిల్మ్ ఇండస్ట్రీలో మూవ్ అవుతూ వాళ్ళకి కూడా కొన్ని కల్చర్స్ అనేవి అలవాటు పడి ఉంటారు. ఏంటంటే దేన్నైనా టేక్ it ఈజీగా కానీ ఇప్పుడు ఆ ఇండస్ట్రీలో సర్వసాధారణంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి టేక్ it ఈజీగానే తీసుకుంటారు, తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే తను వద్దు అనుకున్న తర్వాత ఇద్దరు అనుకునే డివోర్స్ తీసుకున్నప్పుడు అంటే ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్గా ఇంకా నువ్వు నేను కలిసి ఉండలేము, విడిపోదామంటే విడిపోదాము అని ఖరాఖండిగా ఖచ్చితంగా అనుకున్న తర్వాతే వాళ్ళు ప్రొసీడ్ అయి ఉంటారు.
మ్యూచువల్ అండర్స్టాండింగ్తో తీసుకున్నారు.
అవునా? అయ్యే ఉంటాయి. చిన్నపిల్లలు ఏం కాదు, ఇంత 50 ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయమే. మరి అలాంటప్పుడు ఆ మైండ్ అనేది కంట్రోల్లో తను ఉండాలి. ఆ వదిలేసుకున్న వస్తువు మీద మళ్ళీ మనము ఎటువంటి మాట కానీ లుక్ కానీ వేయకూడదు. ఇప్పుడు at the same time Naga Chaitanya తర్వాత samantha విడిపోయినప్పుడు వీళ్ళిద్దరు కూడా ఏం మాటలు అనుకోలేదు, అసలు అనుకోలేదు.
శోభిత అస్సలు. అవును అవును
ఏ రీజన్తో వాళ్ళు విడిపోయారో వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి.
అవును,
ఉన్నా కూడా వాళ్ళు ఒకరికొకరు ఏం మాటలు అనుకోలేదు.
అస్సలు అనుకోలేదు.
నాకు samantha కంటే కూడా అప్పుడు కొంచెం నెగిటివ్గా వచ్చినాయి న్యూస్లు. ఈవిడే వెళ్ళిపోయింది, ఏదో మూవీలో ఏదో యాక్ట్ చేస్తే నాగ చైతన్యకి నచ్చక వదిలే ఏదో సమ్ వచ్చేసాయి.
అవును అవును అవును, చాలా గాసిప్స్ వచ్చాయి, రూమర్స్
అవన్నీ ఎంతవరకు కరెక్ట్ రాంగ్ అనేది మనకు తెలియదు. కానీ నాగ చైతన్య మాత్రం ఎక్కడ ఒక కామెంట్ చేసినట్టు నాకైతే గుర్తులేదు.
అస్సలు చేయలేదు.
అదే నేను అనుకున్నా, ఎంతసేపు samantha సైడ్ ఇలా అంటున్నారు, నాగ చైతన్య ఎస్ అని ఎక్కడ అనలేదు అని ఇంట్లో మేము కూడా డిస్కస్ చేసుకున్నాం. అలాంటప్పుడు అంటే వీళ్ళు ఇంకా యంగ్‌లో ఉన్నారు. యంగ్‌లో ఉన్నప్పుడు ఇంకా అన్ని భావాలు ఉధృతంగా ఉంటాయి.
అవును. కరెక్ట్.
మరి వాళ్ళు ఒక ఏజ్‌కి వచ్చినప్పుడు ఒక అండర్‌స్టాండింగ్‌తో విడిపోయిన తర్వాత మళ్ళీ సెపరేట్ ఇండివిడ్యువల్ లైఫ్ వచ్చేసిన తర్వాత వాళ్ళ మీద కామెంట్స్ చేసే రైట్స్ ఎవరికీ ఉండవు. అప్పుడు నీ ఇష్టం. ఇప్పుడు ఇతనితో కానీ ఈమెతో కానీ నీకు కుదరనప్పుడు నా ఇష్టంగా నేను బ్రతుకుతాను అని విడిపోయినప్పుడు, నా ఇష్టంగా నేను బ్రతుకుతున్నప్పుడు మళ్ళీ నువ్వు వచ్చి ఇంకో కామెంట్ అవసరం లేదు. అంటే కడుపు మంటతోటి కోపంతో అనే మాటలు అనమాట అవన్నీ. ఇవి ఏంటంటే మళ్ళాంటి వాళ్ళకి పబ్లిక్కి మేత, అసలు వాళ్ళకి ఏం ఫరక్ పడదు కదా.
అంతే. ఇక్కడ samantha ఫ్యాన్స్ బాగా నొచ్చుకుంటారు. డెస్పరేట్ పీపుల్, డెస్పరేట్ థింగ్స్ అంటే ఆవిడ ఆల్రెడీ చాలా సఫర్ అయిపోయింది, ఏది ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది అంటే ఏంటి కామెంట్స్ అని.
యా, ఎందుకంటే అవును పడింది పాపం. ఎందుకంటే ఒక టైంలో చాలా నేను కూడా బాధపడ్డా samantha గురించి. తను లోన్లీ అయిపోయింది.
చాలా కష్టపడి పైకొచ్చిన లేడీ.
హాస్పిటల్ నుంచి కూడా కొన్ని మెసేజెస్ తను పెట్టింది. నా లోన్లీగా ఉన్నాను, how to cross అట్లాంటివేవో పెట్టింది తను కూడా. మరి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు పడింది తను.
అవును.
తనకి ఒక అనారోగ్యం చేసినప్పుడు హెల్ప్ కానీ నా అనేవాళ్ళు కానీ ఎవరు దగ్గర లేరు. ఒక డిప్రెషన్కి వెళ్ళిపోవడం, ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోవడము. కానీ తను మళ్ళీ రికవర్ అయ్యి బయటకు రావటం అనేది నాకైతే చాలా వండర్ అనిపించింది. అది చాలా కష్టతరమైనటువంటి డిసీజ్ ఏదో విన్నాను నేను.
అవును.
అయితే మరి కోలుకొని బయటకి రావటం అనేది గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి. మళ్ళీ తను కోలుకొని మళ్ళీ మూవీస్లో యాక్ట్ చేయడము, మేబీ raj అనే అతను తీసినటువంటి ఒక దాంట్లో తను యాక్ట్ చేసిన, సో అట్లా వీళ్ళకి పరిచయం అయ్యింది అనుకుంటాను.
ఫ్యామిలీ మ్యాన్‌లో చేసింది. ఆ! హ్మ్.
ఏది ఏమైనా సరే తను ఒక సింగిల్గా ఫైట్ చేసి మళ్ళీ తన అనుకునే ఒక లైఫ్లోకి వచ్చి తన లైఫ్లో తను నడుస్తుంది.
హ్మ్.
నడుస్తూ ఈ క్రమంలోనే ఈషా ఫౌండేషన్లో జాయిన్ అయినట్టుంది.
అవును. అవును. కానీ ఎంత బాధనిపిస్తుంది కదండీ! samantha గారిని అభిమానించి అంటే ప్రపంచవ్యాప్తంగా ఆమెకు అభిమానులున్నారు.
అవును. అవును.
ఇంకా ఇండియాలో అయితే ఇంక చెప్పొద్దు ఆమెను ఎంత అభిమానిస్తారో.
అవును.
ఆమెను అభిమానిస్తూ వేరే వాళ్ళ మీద నెగెటివ్ గూడా పెడుతూ ఉంటారు ఆ అభిమానంతో.
అవును.
సో, అలాంటి ఆవిడ అంటే ఎంత కింది స్థాయి నుంచి కష్టపడి పైకొచ్చి, ఇవాళ హీరోయిన్‌గా ప్రూవ్ చేసుకొని అంత హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ, మళ్ళీ దాన్ని ఓవర్‌కమ్ చేసి, ఇప్పుడు ఒక హ్యాపీ లైఫ్‌లోకి ఆమె లీడ్ చేస్తుంది.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఇన్‌స్పిరేషనల్ పర్సన్ అందరికీ కూడా.
అవును. అవును. అవును.
అంటే ఇంత అభిమానించే వాళ్ళు కూడా once upon a time they feel lonely అననంటే, so, how do you see this kind of things?
అంతే. అంటే కొన్ని సమయాల్లో అన్నీ ఉన్నప్పుడు సామెత చెప్తారు, బెల్లం ఉన్నప్పుడే ఈగలు చుట్టూ మూగుతాయని. అలాగే మనిషి అన్ని విధాలా బాగున్నప్పుడే, ఒక ఫేమ్లో ఉన్నప్పుడే చుట్టూ తిరుగుతారు జనం. ఆమెకి ఏమీ లేదు, ఒక సిక్ అయింది, లేకపోతే మనీ లేదా, లేకపోతే మనుషులు లేరా, ఆమెకు ఏ రకంగా చూసినా ఎవరు హెల్ప్ లేరా అన్నప్పుడు ఎవరికి వాళ్ళు వెనకంజే వేస్తారు. మానవ నైజం అది. ఇది ఎవరు దేవుళ్ళు కాదు ఇక్కడ, ఇది ఆ యుగం కానే కాదు. అమ్మో మనకెందుకులే, ఇప్పుడు ఏం ముట్టుకుంటే ఏం అంటుకోవాల్సి వస్తుందో, ఏం అంటుకుంటుందో ఇలా అనుకుని అందరూ దూరంగా ఉండేవాళ్ళే. ఫిల్మ్ ఇండస్ట్రీలో మరి ఎంతమంది ముందుకొచ్చి ఆమెకి ఏ విధమైనటువంటి సహాయం చేశారనేది నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలీదు, నేను ఎక్కువగా ఫాలో అవ్వలేదు. ఏమైనా సరే ఆమె ఒక డిప్రెషన్కి వెళ్ళినట్టు, ఒక లోన్లీనెస్ ఫీల్ అయినట్టు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు తను ఫీల్ అయిన ఫీలింగ్స్ అయితే నేను చూశాను. చాలా అంటే చాలా డల్ అయిపోయింది తను, చాలా బాధపడింది. What ever it, తను అందులో నుంచి బయటకు వచ్చింది, మళ్ళీ తను ఒక పునర్జన్మలాగా ఒక లైఫ్ లీడ్ చేస్తుంది. ఒక ఇప్పుడు ఎట్లా అంటే, మీరు అడగకపోయినా చెప్తున్నా, ఈ మ్యారేజ్ అనేది అతను ఒక ఏజ్కి వచ్చాడు, అన్నీ చూశాడు లైఫ్లో. ఈ ఏజ్లో భార్యతో డిస్ప్యూట్స్ వచ్చాయి, ఎందుకు కుదరలేదు, వాళ్ళకి కుదరలేదు, విడిపోయినప్పుడు అతను కూడా ఒక టైప్ ఆఫ్ వైరాగ్యంలోనే ఉంటాడు. ఎంత బిజినెస్ మ్యాన్ అయినా కూడా, ఎంత మగాడైనా సరే అతనికి కూడా లోపల అనేది బాధ ఉంటుంది, ఒక వైరాగ్యం అనేది ఉంటుంది. అట్లానే samantha కూడా ఒక డిప్రెషన్లోకి వెళ్ళి అనారోగ్యం పాలయ్యి ఎవరు లేని ఒంటరితనాన్ని అనుభవించి తను ఒకలాంటి వైరాగ్యానికి వచ్చిన మనిషే. కాబట్టి ఈ ఇద్దరు మనస్తత్వాలు ఇక్కడ కలిశాయి. ఇన్ బిట్వీన్ తను ఒక ఈషా ఫౌండేషన్లో జాయిన్ అయ్యి యోగా సిస్టమ్స్ అన్నీ నేర్చుకొని అందులో తను ఇన్వాల్వ్ అవ్వడము, తనకు అవి నచ్చడము, ఇట్లాంటివన్నీ జరగడం వల్ల తను ఆ సిస్టంలో మ్యారేజ్ చేసుకుంది అనేది అర్థమవుతుంది.
రైట్. ఇప్పుడు తను హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఎనీవేస్ ఓకే.
ఖచ్చితంగా తన మ్యారీడ్ లైఫ్ బాగుండాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను.
రైట్. Thank you అమ్మా.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.